Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ప్రైవేట్ ఉద్యోగాల కంటే చిన్నపాటి బిజినెస్ల వల్ల మంచి ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చుని చిన్న వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఇందులో కూడా ఉద్యోగం కంటే ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది. అలాంటి ఒక వ్యాపార ఆలోచన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో మీరు ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రతి నెల యాభై వేల వరకు సులభంగా సంపాదించవచ్చు. అదే కార్ వాషింగ్ వ్యాపారం. ఇది రోడ్డు పక్కన వ్యాపారం లాగా అనిపించవచ్చు, కానీ మంచి ఆదాయం ఉంటుంది. ఈ బిజినెస్ సక్సెస్ అయితే మీరు కార్ మెకానిక్ని నియమించుకోవడం ద్వారా మీ వ్యాపారానికి కొత్త యూనిట్ను కూడా జోడించవచ్చు. ప్రొఫెషనల్ మెషిన్ అవసరం. మార్కెట్లో అనేక రకాల యంత్రాలు అందుబాటులో ఉంటాయి. వాటి ధర పన్నెండు వేల నుంచి లక్ష వరకు ఉంటుంది. చిన్న స్థాయిలో ప్రారంభించాలనుకుంటే తక్కువ ధరకు యంత్రాన్ని కొనుగోలు చేయొచ్చు. తర్వాత మీ వ్యాపారం బాగా జరిగిన తర్వాత పెద్ద మెషిన్లను కొనుగోలు చేయొచ్చు. మొదట్లో పద్నాలుగు వేలు విలువైన వాషింగ్ యంత్రాన్ని కొనుగోలు చేయండి. ఇందులో మీరు మెరుగ్గా పనిచేసే టూ హార్స్ పవర్ ఉన్న మెషిన్ను పొందుతారు. ఈ పద్నాలుగు వేల కోసం మీరు అన్ని పైపులు, నాజిల్ వస్తాయి. ఇది కాకుండా ముప్పై లీటర్ల వాక్యూమ్ క్లీనర్ను కొనుగోలు చేయాలి. దీని ధర సుమారు తొమ్మిది నుంచి పదివేలు. డాష్ బోర్డ్ పాలిష్ వంటి వాషింగ్ సామాగ్రి ఐదు లీటర్ల క్యాన్ను కొనుగోలు చేస్తే దాదాపు పదిహేడు వందలు అవుతుంది. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు రద్దీ లేని ప్రదేశంలో మీ వ్యాపారాన్ని స్థాపించవలసి ఉంటుంది. లేదంటే కార్లు మీ అవుట్లెట్ బయట పార్క్ చేయబడతాయి. ఇది సమస్యలను కలిగిస్తుంది. మెకానిక్ దుకాణంలో సగం అద్దె చెల్లించి మీ వాషింగ్ పనిని కూడా ప్రారంభించవచ్చు. ఇది డబ్బును ఆదా చేస్తుంది. ఆ ప్రాంతంలో ఎలాంటి స్పందన ఉందో కూడా మీరు చూడగలరు. కార్ వాషింగ్ ఛార్జీలు నగరం నుంచి నగరానికి మారుతూ ఉంటాయి. సాధారణంగా చిన్న పట్టణాల్లో దీని ధర నూట యాభై నుంచి నాలుగు వందల యాభై. అయితే పెద్ద నగరాల్లో దీని ధర రెండు వందల యాభై వరకు ఉంటుంది. స్విఫ్ట్ డిజైర్, హ్యుందై వెర్నా వంటి పెద్ద కార్లకు మూడు వందల యాభై, ఎస్యూవీలకు నాలుగు వందల యాభై వరకు వసూలు చేస్తారు. రోజుకు ఏడు నుంచి ఎనిమిది కార్లు పొంది ఒక్కో కారును సగటున రెండు వందల యాభై సంపాదిస్తే రోజుకు రెండు వేల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. దాంతోపాటు బైక్లను కూడా పొందొచ్చు. బైక్లకు సుమారు వంద నుంచి నూట ఇరవై వరకు ఉంటుంది. బైక్ల వల్ల నెలకు నలభై నుంచి యాభై వేలు సులభంగా సంపాదించవచ్చు. ఇది కాకుండా మీరు ముప్పై లీటర్ల వాక్యూమ్ క్లీనర్ కొనుగోలు చేయాలి. దీని ధర సుమారు తొమ్మిది నుంచి పదివేలు. షాంపూ, గ్లౌజులు, tyre polish, dash board polish వంటి వాషింగ్ సామాగ్రి ఐదు లీటర్ల క్యాన్ను కొనుగోలు చేస్తే దాదాపు పదిహేడు వందలు అవుతుంది. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు రద్దీ లేని ప్రదేశంలో మీ వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే కార్లు మీ అవుట్లెట్ బయట పార్క్ చేయాల్సి ఉంటుంది. ఇది రోడ్డుపై ట్రాఫిక్ సమస్యను కలిగించవచ్చు. మెకానిక్ దుకాణంలో సగం అద్దె చెల్లించి మీ వాషింగ్ పనిని కూడా ప్రారంభించవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.